Welcome to my YouTube channel. AP ఉద్యోగ పెన్షనర్లకు కొత్త పిఆర్సి ప్రకటన, పాత బకాయిల చెల్లింపుపై బొప్పరాజు కీలక ప్రకటన, ఆందోళనలో ఉద్యోగులు. ఇక వివరాల్లోకి వచ్చినట్లయితే, బకాయిలు చెల్లించేదెప్పుడు, పిఆర్సీ ఇచ్చేదెప్పుడు ఉద్యోగులు ఆందోళనకు గురవుతున్నారు. ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు ఉద్యోగులకు బకాయిలు చెల్లించిన అనంతరం పిఆర్సీ గురించి ఆలోచిస్తామని రాష్ట్ర ప్రభుత్వ ఉన్నతాధికారులు చెప్తున్నారు. అసలు బకాయిలు ఎప్పటికి చెల్లిస్తారు, పిఆర్సీ ఎప్పటికీ అమలు చేస్తారు అని ఉద్యోగులు ఆందోళనకు గురవుతున్నారని ఏపీ జేఏసీ అమరావతి రాష్ట్ర అధ్యక్షుడు బొప్పరాజు వెంకటేశ్వర్లు చెప్పారు. కృష్ణా జిల్లా మచిలీపట్నంలోని రెవెన్యూ కళ్యాణ మండపంలో వివిధ శాఖల ఉద్యోగులు, సంఘ నాయకులతో ఆయన శుక్రవారం సమావేశమయ్యారు. ఈ సందర్భంగా బొప్పరాజు మీడియాతో మాట్లాడుతూ, ఉద్యోగులకు బకాయిలు వేల కోట్ల రూపాయలు పెండింగ్లో ఉన్నాయని, వాటిని వెంటనే చెల్లించాలని ఉద్యోగులు దానికోసం ఏడాది కాలంగా ఎదురు చూస్తున్నారని తెలిపారు. సీఎం చంద్రబాబు నాయుడు 2014లో 20% ఐఆర్ చెల్లిస్తామని చెప్పి అప్పుడు ఇవ్వలేదన్నారు. ఆ తర్వాత ఎన్నికల సమయంలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 27% ఐఆర్ ఇస్తామని చెప్పి ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత వాటిని చెల్లించారని గుర్తు చేశారు. కొత్త ప్రభుత్వం ఏర్పడి ఇప్పటికీ ఏడాది పూర్తి కావస్తున్నప్పటికీ ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ పే రివిజన్ కమిషన్ పిఆర్సీని నియమించకపోవటం బాధాకరమన్నారు. ఉద్యోగులకు బకాయిలు చెల్లిస్తూనే తక్షణమే పిఆర్సీని నియమించాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వ శాఖల్లో పర్మనెంట్ ఉద్యోగులు తగ్గిపోతూ అవుట్సోర్సింగ్ ఉద్యోగులు పెరిగిపోతున్నారని, వారికి ఉద్యోగ భద్రత కల్పించాలని, ఆ విధంగా కల్పించాల్సిన అవసరం ఉందన్నారు. మోప్మా, సెర్ప్లలో ఎక్కువగా అవుట్సోర్సింగ్ ఉద్యోగులు ఉన్నారని, వారికి హెచ్ఆర్ పాలసీని అమలు చేయాలని డిమాండ్ చేశారు. అదేవిధంగా గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది బదిలీలు, హేతుబద్ధీకరణలో అనేక సమస్యలు ఉన్నాయని ఆయన తెలిపారు. ఈ సమావేశంలో AP JAC Amaravati associate president Perraju Phani, ప్రధాన కార్యదర్శి రామశెట్టి వెంకటరాజేషు, మహిళా విభాగం చైర్పర్సన్ పి లక్ష్మి, అదేవిధంగా ప్రధాన కార్యదర్శి పి విజయలక్ష్మి తదితరులు పాల్గొన్నారు. ఈ విధంగా వారు ఉద్యోగులకు చెల్లించాల్సినటువంటి పాత బకాయిల్ని ఎప్పుడు చెల్లిస్తారు, వెంటనే పిఆర్సీ కమిటీని ఏర్పాటు చేయాలని వారైతే ప్రభుత్వానికి తెలియజేయడం జరిగింది.